ఓట్లు వేసుకున్నందుకు మాటలు. అయినా కూడా మన యొక్క రఘునాథపల్లి కానీ, స్టేషన్ ఘన్పూర్ కానీ, జనగామ కానీ లొంగిపోలేదు. మనం లేదు లేదు నువ్వు ఏం చెప్పినా కూడా కేసీఆర్ వెంటనే ఉంటామని చెప్పినాం. కానీ ఆ కేసీఆర్ ఎవరికైతే ఆశీర్వదించి కడియం శ్రీహరిని మీ దగ్గరికి పంపిస్తే, ఆనాడు రాజన్నను కూడా సరే బతిలాడి నీకు తర్వాత చేసుకుంటాం అని చెప్పి చెప్తే మనందరం కూడా ఓట్లేసి గెలిపించుకున్నాం. ఇవాళ ఏం చేసిండు ఆయన? రాగానే నా బిడ్డకు కూడా ఎంపీ సీటు కావాలని అడిగిండు, ఇచ్చినాం. పైసలు కావాలని తీసుకోపోయిండు. చివరికి ఇప్పుడు నేను ఊళ్ళు బాగు చేస్తా అని చెప్పేసి నేనే చేసిన, స్టేషన్ ఘన్పూర్కి నేనే చేసిన అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. రఘునాథపల్లికి నేనే చేసినా మాట్లాడుతున్నాడు. రఘునాథపల్లికి ఆయన ఎప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు? 2004లో ఆయన లేడు కదా, పొన్నాల లక్ష్మయ్య గారు ఉన్నారు, అంతే కదా. 2009లో డీలిమిటేషన్ అయిన తర్వాత మనకు ఆయన ఎమ్మెల్యే ఎవరు? డాక్టర్ రాజయ్య గారు. 12లో రాజీనామా చేస్తే మళ్ళీ మనమే ఎన్నుకున్నాం రాజయ్య గారిని. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి రాజయ్య గారు ఆయన. 2018లో మళ్ళీ రాజయ్య గారు ఎన్నుకున్నాం. 2023లో ఈయన వచ్చాడు. అంటే 2004 నుంచి వెళ్ళి 2023 వరకు కడియం శ్రీహరి అనే అతను మన రఘునాథపల్లికి ఎప్పుడు ఎమ్మెల్యేగా లేడు. ఇవాళ ఏమంటాడు? రఘునాథపల్లి అభివృద్ధి మొత్తం నేనే చేసిన అంటాడు, ఆ రోడ్లు నేనే వేసిన అంటాడు, ఆ చెరువులు నేనే నింపిన అంటాడు. వాస్తవమా? దయచేసి మీరు ఆలోచించండి. ఇవాళ వాళ్ళు మాట్లాడే మాటలు ఎప్పుడన్నా మన ప్రాంతానికి ఎప్పుడన్నా ఉన్నాడా?